నమస్తే అన్న, welcome to SB Farming Friend channel. అన్న, మీరు చూస్తున్న ఈ మొత్తం 4 నెలలు, 5 నెలలు, 6 నెలలు వయసున్న పొట్టేలు పిల్లలు. ఇవి వచ్చి మన ప్రకాశం జిల్లా ఒంగోలు పక్కన సింగరాయకొండ గ్రామంలో ఉన్నాయి. ఇవి వచ్చి మొత్తం 50 ఉన్నాయన్న. వీటి యావరేజ్ లైవ్ వెయిట్ వచ్చేసి 20 20 లోపు ఉంటాయి. పిల్లలన్నీ బాగున్నాయి, యాక్టివ్గా ఉన్నాయి. ఈ 50లో ఏదో నాలుగు ఐదు కొద్ది తరుగులు ఉంటాయి. సరే చూసుకోండి మీరు. ఓకే అనుకుంటే మొత్తం ఇది తీసుకుందరు, లేదనుకుంటే మూడు నాలుగు పిల్లలు సైడ్ చేస్తాను. పిల్లలన్నీ బాగున్నాయి. ఎవరైనా ఫామ్లో మేపుకునే వాళ్ళకి కానీ బయట మేపుకునే వాళ్ళకైతే బాగుంటాయి. దీని తాలూకు పెద్ద వీడియో నేను ఈవినింగ్ అప్లోడ్ చేస్తాను. పిల్లలు అయితే చాలా బాగున్నాయి. మొత్తం 50 ఉన్నాయన్న. అన్నీ నెల్లూరు జుడిపి పిల్లలే. పిల్లలన్నీ చాలా యాక్టివ్గా ఉన్నాయి. పిల్లలు నిన్ననే వచ్చినాయి, ఇంకా కొద్దిగా వాష్ చేయలేదు. నేను ఈరోజు వాష్ చేస్తాను. పిల్లలు వాష్ చేసినాక కొద్దిగా నీట్గా కనబడతాయి. జస్ట్ నేను వచ్చిన పిల్లలు వచ్చినట్టు అప్లోడ్ చేస్తున్నాను. ఎవరికైనా కావాలంటే నాకు ఫోన్ చేయండి.